Welcome to S N Creations. ఈరోజు మేము ఒక ఛాలెంజ్ చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాక్లెట్,
ఇది
కాకరకాయ.
కాకరకాయ, చాక్లెట్, చెకోడి, కారం, ఉప్పు, నిమ్మకాయ, మిరపకాయ, కొత్తిమీర, పు- కొత్తిమీర, పుదీనా, వన్ లీటర్ వాటర్. ఈ డబ్బాలో చిట్టీలు వేసాం ఫ్రెండ్స్. ఒకటేమో సేఫ్, దాని మిగతా అన్ని పేర్లు రాసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. వీళ్ళందరూ మనం ఆడేటోళ్ళు. క్రేజీ ఉండబోతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే లైక్ చేయండి, మాత్రం మర్చిపోకండి.
గంట కొట్టడం.
గంట ఉందిగా, గంట కొట్టడైనా మర్చిపోకండి.
వీడియో కనుక కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అతను మన లక్కీ గాడు డిసైడ్ చేస్తాడు.
నేను చెప్తా.
ఇది ఎవరికి?
నా కోసం, నేను గెలవడం కోసం చెప్పావు.
ఇది ఎవరికి? ఇది ఎవరికి?
నా గురించి ఆలోచించి నువ్వు ఇంత అవమానాన్ని
ఇది ఎవరికి? ఫ్రెండ్స్, నేను first lucky, second Apple, third, Mintu fourth. Friends, ఇప్పుడైతే చూద్దాం వీడియోలకి.
జానకి అత్తమ్మ
నువ్వే యాపిల్.
ఇప్పుడు రోహన్తో అయితే చిట్టీలు అయితే తీపిద్దాం.
ఫ్రెండ్స్, ఇగో చూడండి.
ఏమొస్తుందో. ఇప్పుడు మనం రోహన్తో అయితే చిట్టీలు అయితే తీపిద్దాం. ఏమొస్తుందో అయితే తెలియదు.
ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసుకొని ఆ బిడ్డని, మీ జానకి అత్తయ్యని నేను కలిపి తీరుతాను.
ఆ మీద ముంగట
అప్పటి వరకు మీ జానకి అత్తయ్య.
తీసుకున్నా ఫ్రెండ్స్.
ఆగరా, ఇప్పుడు చెప్పు.
నాకు అయితే నేను ఈ డబ్బాలకి వెళ్ళి చిట్టీలు తీసుకుంటున్నా
వాళ్ళిద్దరూ దగ్గర అయితే చూడాలి.
ఫ్రెండ్స్. ఏమవుతుంది తెలియదు.
ఒక్క నిమిషం.
అసలు అఖిల్ జానకత్తయ్యని ఇంటికి తీసుకురావడం
వావ్.
తీసుకొచ్చాడు సరే,
ఫ్రెండ్స్,
Nice.
Friends, salt వచ్చింది.
That is nice.
Salt.
ఇగో మన
ఫ్రెండ్స్, ఇది నాకు సాల్ట్ వచ్చింది.
కారు వస్తాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాకు సాల్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తినబోతున్నాను. నేను తింటలేనే.
మామయ్య బల్లగుద్ది మరీ చెప్తున్నారు.
ఇప్పుడు మనోడైతే తింటాడు సాల్ట్.
ఏది నిజం, ఏది అబద్ధం?
అరే, అది మళ్ళీ ఎవరు తినరు కదా.
ఇంకొక్కనికే.
ఇంకొంచెం తిను, ఇంకొంచెం తిను, తిను,
తినరా?
తిను.
తిను.
తిను బ్రో.
తిను.
ఓవర్
దొరకబట్టండ్రా వీన్ని. లేవట్రండ్ర.
గులుగులు పెట్టి గులుగులు పెట్టి.
ఏ ఇట్లా కలుగులు పెట్టరా.
నేను తింటలే, నేనే తింటలే.
సరే,
మరి తిను, మొత్తం తినాలి, వేస్ట్ చేయకూడదు,
మొత్తం తినా, మొత్తం
మొత్తం కాదు.
వేస్ట్ చేయకూడదు.
ఫ్రెండ్స్ చూడండి మనం నిజం కొంచెం పోయి ఫ్రెండ్స్ ఇంత పోసిండు ఫ్రెండ్స్.
అరసోడు అది, అరసోడు.
నా
ఏ అది కింద పోతు.
ఇప్పుడు మనోడైతే నాకుతాండు. సాల్ట్ తిన్నాక మన మనోడి వేరియేషన్ అయితే ఇలా ఉన్నది.
అట్లా సాల్ట్ తిన్న తర్వాత మనం వేరు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నా పని అయిపోయింది. ఇప్పుడైతే లక్కీ పార్టిసిపేట్ చేయబోతుంది, చూడండి
ఏమనుకుంటుంది హర్ష?
ఇప్పుడు లక్కీ అయితే తీసుకోబోతుంది. లక్కీకి ఏమొస్తుంది?
ఫ్రెండ్స్. ఇప్పుడు లక్కీ గేమ్ అవుతుంది చూడాలి. ఫస్ట్ కెమెరా చూపి ఫ్రెండ్స్, కెమెరా చూపి, నువ్వు చూడకు, అటు చూపి
కాకరకాయ రావాలి ఫ్రెండ్స్ అని కోరుకుంటున్నా.
ఈడ ఎట్లుతాడా?
ఏ తలకిందులుగా పెట్టినావు.
అరే హర్ష, నీకు చూపిద్దా చూడరా.
Wow, nice.
friends. చూడండి ఫ్రెండ్స్ ఏంటిది?
Fifty five hundred millilitre water.
తల్లి
వాటర్
హెల్ప్ చేయమంటారా
you want.
Friends? ఇప్పుడైతే లక్కీకి వాటర్ వచ్చింది చూడాలి ఇప్పుడు. ఆగచ్చా? Five milli
Five hundred millilitre water half litre.
అక్కడక్కడ ఆగు, కొంచెం ఫ్రెండ్స్. లక్కీ అయితే తాగుతుంది నీళ్ళు, ఎంత తాగుతుందో చూడాలి.
తర్వాత వచ్చే నా ఛాన్స్ నాకేమొస్తుందో అయితే తెలియదు.
ఇంకో మా అమ్మది
ఎర్రా.
పట్టుకోండి, లైట్ పట్టుకో.
తీసుకో రోహన్.
తాగు లక్కీ, తాగు లక్కీ, తాగ తాగు లక్కీ.
ఇప్పుడు ఎంత తాగుతుందో చూద్దాం. లక్కీ
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లక్కీని ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేస్తాం. ఇప్పుడైతే చూడండి, తాగు ఫ్రెండ్స్. కడుపు నొత్తున్నాడా? తాగు. నాకు మరి ఇంకా
పౌచి తీసే పౌచి తీసి ఎట్లా పెట్టుకోవాలి.
తాగు లక్కీ, తాగు లక్కీ, తాగు లక్కీ. చూసారు కదా గైస్, మన లక్కీ వల్ల అయితే లేదు five hundred milli litre water.
కొట్టండి అయితే కొడదాం ఫ్రెండ్స్.
అదే.
నాకు కష్టం అవుతుంది
అయ్యో,
మన రోహన్ గారికి రివెంజ్ ఛాలెంజ్ అయితే గాన్ రాంగ్ అయితే అయింది.
ఇప్పుడు రోహన్ కక్కుకున్నాడు.
చూస్తున్నా.
చూ- చూడండి ఫ్రెండ్స్, మన five hundred milli litre water తాగలేకపోతుంది మన మన లక్కీ. ఇప్పుడు మేము టీమ్మేట్స్ అందరం ఒక్కొక్క దెబ్బ అయితే కొడుతున్నాం. ఓకే, ఫస్ట్ నేను కొడతా. మంచి కొట్టు.
ఫ్రెండ్స్, నేను వచ్చిన.
అబ్బా, సడిసిందిరా పోరడు.
అలాగే.
ఇప్పుడైతే నా ఛాలెంజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు యాపిల్
ఛాలెంజ్.
చేస్తున్నాను నేను.
ఇప్పుడైతే బాక్స్ మిక్సింగ్ చేస్తున్నాం.
ఓపెన్ చేయి. తీ యాపిల్ చూపెట్టు. తీ. ఒకటి తీసుకో. ఫస్ట్ కెమెరా చూపి.
కెమిస్ట్రీ.
ఫ్రెండ్స్, ఈ చిట్టి కూడా తీయట్లేదు సాతగానోళ్ళ. ఉల్టా పెట్టిన, ఉల్టి పెట్టు.
నాకే నాకేమొచ్చింది అసలు?
ఏమొచ్చిందిరా?
ఎస్ ఎస్, గ్రీన్ చిల్లీ వచ్చింది.
ఏమొచ్చింది?
ఇప్పుడు నేనైతే
అబ్బా.
యాపిల్ కెమెరా కెమెరా కెమెరాకి
ఫ్రెండ్స్, మిరపకాయ వచ్చింది, తింటాండి ఇక.
తను అది చెప్పు.
ఓ, మూతి ఎక్స్ప్రెషన్స్ అన్ని మారిపోతున్నాయి. ఆదిత్యాయి చూడండి ఎలా చేస్తున్నాడు ఒక్కసారి కొరకంగానే. అద్దంటే తినే పాడబెట్టు, దెబ్బలు నేను
కదా
తింటావా?
అదే
బల్బు బాగున్నది పోరానికి.
ఏదో ఉడతా భక్తిగా చేద్దామని.
తీట పోడు.
అన్నట్టు మీకేం కావాలన్నా నాకు చెప్పండి.
సరిపోతుంది.
ఫ్రెండ్స్, అది అంతే ఇక, తినరాదు. వాటరా?
ఈ ఆస్తి కావాలి.
ఫ్రెండ్స్, వాటర్ అది ఇచ్చినాం.
అత్తయ్య,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంట్లో మిగిలిపోయాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంటికైతే ఛాలెంజ్ రెడీ పెట్టిపోదామా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మింటి తీస్తున్నా, తీసుకో మింటి ఒకటి.
తను మీకు ఎప్పటి నుంచి తెలుసు?
ఫ్రెండ్స్, ఇదైతే లాస్ట్, నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ఓ మోస్తాదు ఆస్తులు ఏమైనా ఉండేవా?
అరే నేను చూపిస్తాను.
ఏమైనా ఆస్తుల్ని ఆయన గారికి అప్పగించావా?
ఏ
చీపింది.
ఏమొచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ లడ్డుది?
నాకు చెప్పండి అత్తయ్య.
కో
కష్టమైనా సరే
ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే వచ్చాది, తినాలిపోతున్నాడు. ఫ్రెండ్స్, కొత్తిమీర, ఓ కొత్తిమీర. ఫ్రెండ్స్, మొత్తం తినాలి ఇప్పుడు, అది కూడా మొత్తం.
నాది బాగా
ఫ్రెండ్స్, తినిపోతున్నాడు ఫ్రెండ్స్ తక్కలేక.
ఇప్పుడు మామయ్య ఎంతో కొంత లాభం
చూడు ఎట్లా చేస్తాను.
ఫ్రెండ్స్ గంట కూర తింటాను ఫ్రెండ్స్, చూడండి టకటక.
చూపిస్తారు కదా. గీతైనా సడన్ గా నీ కేసుని ఎందుకు వదిలేస్తుందో చెప్పండి.
ఫ్రెండ్స్ మనం అయితే ఒక ఆకు కూడా తినము, అలా కూర్చుకొని అయింది.
నీకైనా నిజంగా బిడ్డున్నాడా?
ఎవరా?
లేక మీకు కూడా ఎవరైనా లాభం చూపించి ఉన్నట్టు చెప్పమని
ఫ్రెండ్స్ మేము అయితే మొత్తం తినేస్తున్నారు ఫ్రెండ్స్, ఆలోచించకుండా.
Greatest boy.
Friends అన్నిటికంటే గిట్టనే బెటర్.
Great boy.
ఆయన మంచిగా చిన్న తింటాడు.
ఇటు
ఇదేందిరా రోహన్ గా?
కక్కచ్చింది. ఇప్పుడైతే సెకండ్ రౌండ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ సేమే. ఫస్ట్ నేను తీస్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడైతే షేక్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఏమొస్తుందో చాక్లెట్ రావాలి
వాటర్ తాగు.
ఫ్రెండ్స్. తీసిన ఇక్కడ పెట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్, ఏమొస్తుందో చూడాలి
మళ్ళా స్టార్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్. చూడండి ఏమొచ్చింది ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, చాక్లెట్ వచ్చింది.
కోడిరా.
చూసుకోలే, అది అర్థం కాలేదు. చిక్కోడి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు నేను తినబోతున్నా ఫ్రెండ్స్,
రెండు తీసుకోకుండా ఒకటే.
చూడండి ఫ్రెండ్స్.
ఇది ఎవడైనా తింటాడు, నువ్వు ఒక్కడే కాదు.
ఫ్రెండ్స్ ఒకటి
నా నాలుక ఎర్రగా అయిందా? ఎర్రగా అయింది చూడు.
ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన లక్కీ సెకండ్ బాటిల్ స్టేట్. ఇప్పుడైతే మనం షేక్ చేద్దాం.
లక్కీ కాకరకాయ రావాలి.
తీసుకోవాలి ఫ్రెండ్స్. లక్కీ తీసుకుంది. కెమెరా చూపించాలి ఫస్ట్.
నిమ్మకాయ.
లెమన్ వచ్చింది ఫ్రెండ్స్.
కత్తి కత్తి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం చాక్ కావాలి ఫ్రెండ్స్, చాక్ అయిపోవాలి.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇంట్లో నెంబర్లోని సీట్స్ అయితే మేము ఇప్పుడు తీసేసినాం. ఇప్పుడు లక్కీ అయితే నిమ్మరసం అయితే తా పట్టి వండ్రా.
నన్ను పట్టుకుంటా పట్టుకుంటున్నాను, నేను తింటా కదా.
మీరేమో ఆయన ఎదురుగా ఉన్నప్పుడు
నేను తింటా,
నేను తింటా.
నేను తింటా చేసాను.
సబ్స్క్రైబర్స్ నేను తింటానా?
లక్కీ ఇప్పుడు
ఫ్రెండ్స్, ఆ లక్కీ కట్టలేదు పిండి మంద.
నేను పిండుతాయి.
ఫ్రెండ్స్, పాపం కండ్ల పడిపోయింది పాపం చిల్లకు.
అయ్యో.
ఫ్రెండ్స్, లక్కీ ఫ్రెండ్స్, ఇటు
తింటలేదు. లేదు.
ఇగో యాపిల్ కొంచెం లే, అలాగే లేపు నోటి.
ప్లీజ్, నేను తాగుతా.
అట్లా విందుతా పిండి.
నేను తాగుతా, నేను తాగుతా.
వచ్చింది ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు నేనే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లక్కీ ఛాలెంజ్ అయిపోయింది. థర్డ్ ప్లేస్ పార్టిసిపేట్ మన ఆదిత్య. కమాన్ ఆదిత్య. ఫ్రెండ్స్, ఇప్పుడైతే షేక్ చేసిన.
నేను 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 ఇప్పుడైతే నేను షేకింగ్ చేసేస్తున్నా.
ఓపెన్ చెయ్యి ఫాస్ట్గా.
అయినా నువ్వు పట్టుకోరా ఫస్ట్ గే.
ఫ్రెండ్స్, యాపిల్ అయితే చేయబడుతుంది. ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. చాక్లెట్ అది అస్సలు రావద్దు.
అయిపోయింది, అంతా అయిపోయింది. నాకు చాక్లెట్ వస్తే
అది చూపి, అది చూపి, కెమెరా చూపి అది.
పిచ్చి లైట్.
యాపిల్ చూపి.
పిచ్చి.
రెడ్ చిల్లీ పౌడర్ అయితే నాకు వచ్చింది.
ఎస్.
ఇప్పుడు
ఇంకొక పనిష్మెంట్ వస్తున్నాయి చెప్పు.
ఫ్రెండ్స్, యాపిల్ కదా ఒక పనిష్మెంట్ వచ్చింది. ఇప్పుడైతే యాపిల్ తినాలి.
Chilli powder.
Friends, ఇప్పుడు చూడాలి, కారం తినాలి. మొత్తం తినుడు కాదు, కొంచెం.
కొంచెం నేను లైట్.
చేతితో దీంతో తింటే.
కారం అయితే.
ఫ్రెండ్స్, చుక్కలు తీసుకుంటాను ఫ్రెండ్స్, మొత్తం తీసుకోక సగం.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ కారం అయితే. చాక్లెట్ కంటే చాలా టేస్టీ ఉంది ఫ్రెండ్స్.
అది చాక్లెట్ తింటా. లాస్ట్ ఒకటే మిగిలాడు.
ఓకే, నా ఛాలెంజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మిగిలింది లాస్ట్ టైం
ఫైనల్
మింటు.
షేకింగ్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మింటు ఒకటి తీసుకో, ఒకటి, ఇది ఒకటి.
రెండు.
ఒకటి మింటు గాడైతే ఒకటి తీసుకున్నాడు ఫ్రెండ్స్.
చూడు, కెమెరా చూపి, నువ్వే చూడకు.
సబ్స్క్రైబ్.
అరే ఆగు. ఏంటిది చెప్పులు? కాకరకాయ. ఫ్రెండ్స్, కాకరకాయ వచ్చేసింది. నీది కాకరకాయ.
పోయాను మరి.
కొంచెం.
ఫ్రెండ్స్, ఒకటే ఒకటి మిగిలిన చాక్లెట్ అందరం షేర్ చేసుకోబోతున్నాం.
కాదు.
నమ్మి మింగు ఒకటేసారి అంతే ఇక. మింగు అంతే అయిపోయింది.
అంతే పడే ఇక ఫ్రెండ్స్. మింటిగా చెప్పు అవుతాను ఫ్రెండ్స్. చూడండి ఎక్స్ప్రెషన్స్. మింగాలే, మింగు ఉంచద్దు.
పాప మే పాప పాప మేడుతున్నట్టున్నాడు.
ఇస్తలేడు.
ఏ నాకు
ఎక్కడ ఎటు పోతాను ఫ్రెండ్స్?
ఏ ఉన్నాయి.
కక్కత్తందా ఫ్రెండ్స్? కక్కత్తా ఫ్రెండ్స్. ఇదైతే లాస్ట్ ఫైనల్ రౌండ్. ఇప్పుడైతే చాక్లెట్, పుదీనా, వన్ లీటర్ బాటిల్, సేఫ్, ఈ నాలుగు మిగిలాయి. ఇప్పుడైతే ఫస్ట్ నేనే మళ్ళీ తీసేయబోతున్నా.
నేను ఇస్తా.
ఫ్రెండ్స్, ఇప్పుడు లక్క చెప్తావా చిట్టి?
ఇప్పుడు రోహన్ అయితే ఒక చిట్టి అయితే తీసుకున్నాడు. ఏం ఏమొస్తుందో తెలియదు.
ఫ్రెండ్స్, ఎవరు చిట్టి తీసుకున్నా చాక్లెట్ రావాలి నాకైతే. తేడా తేడా చాక్లెట్ కాదు.
చాక్లెట్ ఎవరికి వచ్చినా నాకు సగం ఇచ్చుడే.
నేను ఇయ్యా.
మేమైతే అస్సలకి.
సర్ప్రైజెస్ చూపి.
Wow, nice.
Exactly.
ఏమొచ్చింది?
అరే యార్.
One litre water.
తాగు.
గంగనే
చూడండి ఫ్రెండ్స్, గిట్ల వచ్చిందండి ఫ్రెండ్స్ ఆ చాక్లెట్ ఎవరికి.
అవి గంగనే.
మాయే.
గంగన్న కద్దు.
ఏ ఎయ్యోడు తాగరా.
ఇప్పుడు రోహన్ అయితే వన్ లీటర్ వాటర్ అయితే తాగుతాడు. ఇప్పుడు చూడండి
స్పీడ్గా తాగకు.
సార్. ఇప్పుడు రోహన్ అయితే మళ్ళీ కక్కుతాడని ఒక నైంటీ పర్సెంట్ ఛార్జెస్ అయితే ఉన్నది.
నైంటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంటే.
వన్ లీటర్ వాటర్ అయితే తాగుతాడు.
మరి ఏమవుతుందో తినంగానే గుడక్క.
చూడాలి.
తాగుతా, నువ్వు తాగకు.
కొంచెం
కమాన్ రోహన్, వన్ లీటర్.
మిగలేదు కానీ తాగాలి
కొంచెం చెప్పు, తాగాలని చెప్పు.
ఫ్రెండ్స్. అది దగ్గర కానీ తాగుతా కొన్ని ఎన్ని కాడికి ఫ్రెండ్స్.
రోహన్ కి కిట్ అయితే
రోహన్ క్విట్ అవుతావా? క్విట్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ తింటే
అద్దు, రెడ్ చిల్లీ అద్దు, నేను దెబ్బలు తింటా. ప్లీజ్ రెడ్ చిల్లీ అద్దు. ఫ్రెండ్స్ అయితే ఎలిమినేట్ అయినా వీళ్ళు నన్ను దెబ్బలు పడతారు ఇప్పుడు చూడాలి ఇక.
అరే నన్ను మింటాను విలువకుండి, అక్షితాన్ని విలువండి.
సరే, ఇప్పుడు ఇప్పుడు నేను
ఫస్ట్ నేనే పోతా.
అంగో ఫ్రెండ్స్, కొడతారు ఫ్రెండ్స్.
నన్ను ఎంత గట్టిగా కొడుతున్నావు?
ఇప్పుడు నేనైతే చాలా అంటే చాలా గట్టిగా కొట్టబోతున్నా.
పట్టుకొని పోయావా?
ఇటు నువ్వే
వింటూ నువ్వే కొట్టు.
ఫ్రెండ్స్, కొడతాను అందరు ఒక్కొక్కటి కొడితే.
అరే రెండు రెండే కొడతారా మరి మస్తుగా.
ఫ్రెండ్స్ అయితే అయిపోయింది సెకండ్ వాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే లక్కీ తీయబోతుంది.
ఇప్పుడు లక్కీ ఫ్రెండ్స్.
అయిపోయింది.
మిరపకాయ ఆల్రెడీ అయిపోయింది.
అయిపోయినాయా?
ఏమొచ్చిందో చూడాలి ఫ్రెండ్.
చాక్లెట్ రాదు.
సేఫ్ వస్తే
<laughs> చాక్లెట్.
నేను ఇయ్యలేదు, ఎవ్వరికి ఇయ్యలేను, మొత్తం
ఫ్రెండ్స్, లక్కీకి చాలా నచ్చింది ఫ్రెండ్స్.
అబ్బా సర్వీసా, నీకు నేను అన్ని కొనిస్తాను నా
నేను ఎవ్వరికి ఇయ్య.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లక్కీకి అయితే చాక్లెట్ వచ్చింది. పాప్
లక్కీకి అయితే కడుపు నొత్తది అందరికి కొంచెం కొంచెం ఇవ్వకపోతే.
లక్కీ అయితే పంది లెక్క
అయిపోయింది ఫ్రెండ్స్. ఒరే దెబ్బలు ఇట్లా వేసుకున్నది అయిపోయింది ఇక.
ఇప్పుడు నేనే ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఆదిత్య ఫ్రెండ్స్, ఇప్పుడైతే లక్క అయిపోయింది తినది. ఇప్పుడైతే యాపిల్ మింటూ ఉన్నాడు, ఇంకా రెండే ఉన్నాయి, చూడాలి ఇక. ఒకటి ఇచ్చిన, ఒకటి.
నాకైతే ఇప్పుడు
మింట్లీ
మింట్ లీవ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినబోతున్నాడు, మింట్ సేఫ్ అయ్యాడు.
ఇది తింటా.
కొంచెం.
ఫ్రెండ్స్, మింట్ అయితే సేఫ్ అయిండు. ఆదిత్యకైతే మీట్ వచ్చి తింటాడు. మేటు అయిపోయింది, తిన్నాడు. ఇక ఇవి ఇవి Keep thinking. Bye bye.
Bye bye.
Bye friends. ఇంత వీడియో మా ఇలా మీకు ఏ రౌండ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎస్ఎల్కేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కింద బాక్స్ ఉంటుంది, దాంట్లో గట్టుమని కొడితే మా ఇంటి నాకు వినబడాలి.
గంట కొడితే బయట వినబడాలి ఫ్రెండ్స్. షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా
మర్చిపోకండి.
ఛానల్ కొత్త వచ్చినట్లయితే subscribe.
Thanks for watching our video.